Welcome to Praja Singidi news. నేను మీ చారి. మనతో ఉన్నారు మన బిఆర్ఎస్ పార్టీ మండల యువ- యువజన విభాగం అధ్యక్షులు తాటి పవన్ గుప్తా గారు. అన్న నమస్తే అన్న.
నమస్తే సరే.
Welcome to Praja Singidi news. పొద్దున ప్రెస్ మీట్లో మీరు చూడొచ్చు, మా బిఆర్ఎస్ పార్టీ తాజా మాజీ zptc అయిన pabbam mahesh గుప్తా గారి కోసం మాట్లాడిన సన్నివేశాలు మీరు రావచ్చు మీ దాకా.
వచ్చినాయి, చూసినాము కొన్ని.
మరి దానిపై మీ స్పందన చెప్తే ఏందో.
అదే ముఖ్యంగా ఈరోజు మండల ప్రజల పవర్ ఏందనేది ఇట్లా అందరికీ తెలుసు. ప్రజలల్లో ఎవరికి ఏమున్నదనేది ఇట్లా అందరికీ తెలుసు. ఎవరో ఒక నాయకులు ఎవరో ఒకరు వ్యక్తిగతంగా ఎదుర్కోలేక విమర్శలు చేస్తే అవేమి అయ్యేదేం కాదు. అయినప్పటికీ దానిపై దానిపై దాని గురించి ఇట్లా నేను కొద్దిగా చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా మీరు అడిగేది ఈరోజు congress నాయకులు నవీన్ గుప్తా, వెంకటరామరెడ్డి గారు చేసిన వ్యాఖ్యల గురించి కదా.
అదే
అయితే ఈరోజు పబ్బ మహేష్ గుప్తా డబ్బుల రాజకీయం చేస్తున్నాడు అనేది విమర్శ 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 సరే.
మేము ఇంకా అదే డబ్బుల రాజకీయం చేస్తున్నాను.
ఇప్పుడు డబ్బుల రాజకీయం అనేది ఏంది? డబ్బుల రాజకీయం అనేది అంటే ముఖ్యంగా ఎలక్షన్లప్పుడు డబ్బు రూపకంగా ఓటర్లకు ఇచ్చి మభ్య పెట్టుకొని వాళ్ళతోటి ఓటేయించుకోవాలనే ప్రయత్నం చేసిన దాన్ని డబ్బుల రాజకీయం అని.
అవును,
అలాంటిది ఇలా ఎప్పుడైతే ఏం లేదు కదా, నీకు తెలిసిన కాడికి ఎలక్షన్ అయితే లేదు కదా.
ఇప్పుడైతే ఏం లేదు. లేదు
సరే, ఇకపోతే డబ్బులు మహేష్ అన్న ప్రజాసేవ కోసం చేసే పనులు ఇప్పుడు ఈ రెండు మూడు రోజులలోనో ఈ రెండు సంవత్సరాలలోనో ఈ గవర్నమెంట్ వచ్చినాక చేసింది కాదు.
కాదు.
తను జడ్పీటీసీ కాకముందరి నుంచి చేస్తున్నాడు ప్రజాసేవ. అంటే సుమారు ఒక పదేళ్ళ నుంచి చేస్తున్నాడు, పదేళ్ళ నుంచి చేస్తున్నాడు.
దాదాపుగా పదిహేను నుంచి చేస్తున్నాను.
పదేళ్ళ నుంచి చేస్తున్నప్పుడు లేని విమర్శ ఈ రోజు ఎందుకు వస్తున్నది? గత పదేళ్లలో బీఆర్ఎస్లో ఉండి చేసిండు.
అవును.
ఈ రోజు ఎవరైతే విమర్శ చేసిర్రో ఆ రోజు వాళ్ళు గిట్ల బీఆర్ఎస్లోనే ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే కొన్ని పనులు చేయడం జరిగింది ఆయన సొంత నిధులతోటి. ఆ రోజు ఎందుకు కనిపించలే ఈ డబ్బుల రాజకీయం? ఆ రోజు ఎందుకు విమర్శ చేయలేదు? ఏదుండని ప్రజలకు సేవ చేస్తున్నాడు. చ చనిపోతే డబ్బు చనిపోతే డబ్బులు ఇస్తున్నాడు, పెళ్లికి పుస్తమటలు ఇస్తున్నాడు, ఇంకేదైనా ఉంటే క్రీడా సామాన్ ఇప్పిస్తున్నాడు పిల్లలకు,
ఈ ఆపదలో ఆపద బాంధవులు లెక్క ఏదో ఆయన ఉన్నంతలో ఎంత కొంత సాగుతుంది.
లెక్క కాపాడుతాడు. ఇవాళ ఇంత ఇంత పాండమిక్ సిచ్యువేషన్లో కూడా ఈరోజు ప్రతి గ్రామంలో ఎవరు ఎవరు చేయకున్నా కానీ తను ముందుకు వచ్చి చేస్తున్నాడు.
అవును
ఇంత పాండమిక్ సిచ్యువేషన్లో ఇవాళ డబ్బు పుట్టాలంటే మస్తు అడం మస్తు పరిస్థితి ఉంది.
అవును
ఇంతకుముందు ఎవరు గిట్లా చనిపోతే మాకు ఇప్పియమని అడగని పరిస్థితి ఉండే. ఈరోజు ఎవరైనా చనిపోతే మహేష్ అన్న చెప్పి ఏమన్నా ఇప్పియ్యరు అని అడిగే పరిస్థితి వచ్చింది.
అవును
అలాంటి టైంలో ఇట్లా ఇలాంటి టైంలో డబ్బు పుట్టని టైంలో, డబ్బు లేని టైంలో, ఇవాళ ఇంత పాండమిక్ సిచ్యువేషన్ ఉన్న టైంలో ఇట్లా ఆయన సేవ చేస్తున్నాడు. ఆ సేవ చేసే మనిషి పైన అభాండాలు వేయనికి వేయడం స సరి అయిన పద్ధతి కాదు. ఇంకోటి, అతన్ని ఎదుర్కొనలేక, అతను చేసే మంచి పనులు ప్రజల్లోకి వెళ్తే మాకు పుటగతులు ఏడైతే ఉండయో అనే ఉద్దేశంతో వాళ్ళు ఎంతో కొంత ఆయన మీద బురద జల్లాలి అనే విమర్శలు చేస్తున్నారు తప్ప వాళ్ళు చేసిన విమర్శలు ఏమి కావు.
అదే
ప్రజలు ఎవరు నమ్మరు, ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
అదే
వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు అట్లాగే ఇట్లా అవే అవే విమర్శలు గిట్లా చేస్తూ పోతే వాళ్ళకే ఇంకా ప్రజలే తగిన బుద్ధి చెప్పే పరిస్థితి గిట్లా ఏర్పడుతుంది. ఎందుకంటే నువ్వు చేస్తలేవు, చేసే వాళ్ళని చేయని. సరే, ఇలా ముఖ్యంగా shivampet చెరువు కట్ట పైన నడిచే పని కోసం మాట్లాడు మాట్లాడారు.
ముఖ్యంగా మెయిన్ వచ్చిందంటే చెరువు కట్ట పైన.
సరే, రెండు లక్షలు పెట్టి ఆయన ఏదో ఇదివరకు shivampet గ్రామ పంచాయతీ పరిధి ఉన్న తాండాలు కానీ, ఆయనకున్న అక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకుల సంబంధాలతో కానీ వాళ్ళందరూ ఆయనకు విజ్ఞాపన జరిపితే చేస్తే ఖచ్చితంగా మాకు చేయాలి అని అంటే స్థానిక బీఆర్ఎస్ నాయకులు అడుగుతున్నారు కదా అనే ఉద్దేశంతో తను చేద్దాము అనే ఉద్దేశంతో ఇలా రెండు రెండున్నర లక్షలు వెచ్చించి చేయబోతే ఒక మంచి పనిని అడ్డుకోవాలనే పరిస్థితి ప్రయత్నం చేస్తే మంచి పద్ధతి కాదు.
అవును.
సరే, ఆయన సొంత నిధులతో చేస్తున్నారు, మీకు ఇష్టం లేదు.
ఆయన సొంత నిధులు కదట కదన్న.
సొంత నిధులు కాకపోతే ఎక్కడికి నుంచి వచ్చినా నిరూపణ చేయాలి.
ఇప్పుడు ఆయన ఇప్పుడు మహేష్ తాజమ్మ జడ్పీటీసీ ఎవరైతే ఉన్నారో మహేష్ గుప్తా గారు, ఆయనకు దగ్గర సన్నిహితులు ఆయన ఎవరో అక్కడ ఫామ్ హౌస్ కట్టుకోనికి వెళ్ళి రానికి ఇబ్బంది అవుతుంది చెప్పి ఆయన కొన్ని డబ్బులు ఇస్తే ఈయన ముంగట చేపిస్తున్నా మాట అయిపోయింది కదా.
వాళ్ళతో చెప్పిపియాలి కదా, వాళ్ళతోటి చెప్పిపిమనండి. ఇప్పుడు సరే, ఈ రెండు లక్షలు వాళ్ళు ఇచ్చిరే అనుకుందాం, ఇచ్చే ఇస్తూ ఇస్తున్న ఎంతో కొంత
ఎంతో కొంత మొత్తం అని చెప్పలేరు, నేను ఎంతో కొంత అయినా కలిపిండు.
ఎంతో కొంత ఇచ్చిర్రు అని అంటే వాళ్ళు ఇచ్చిర్రు అన్నట్టు చెప్పిపియమనండి. సరే, ఈ రెండు లక్షలు ఇచ్చిర్రు అని అంటున్నాం, మరి ఇయ్యాలటి నుంచి కనీసము పదేళ్ల నుంచి సుమారుగా రెండు ఇంచుమించు నాలుగైదు కోట్ల రూపాయలు వెచ్చించండి.
అవును.
అవన్నీ వాళ్ళు ఇచ్చారు. మరి వీళ్ళు వీళ్ళు నిరూపణ చేస్తారా?
అయితే ఇప్పుడు వీరే మన మండల congress నాయకులు ఏమంటారంటే పదేళ్ళకు లేని అభివృద్ధి, అంతకుముందు congress లోనే రోడ్డు పడింది, ఇప్పుడు congress వచ్చినాకనే మళ్ళీ రోడ్డు పడుతుంది. మీరు ఇప్పుడు ఏ సొంత ప్రయోజనాల కోసం చేస్తున్నారు తప్ప ప్రజల కోసం ఎలాంటి అభివృద్ధి చేయడం లేదు.
ఏ రోడ్డు ఏ రోడ్డు shivampet గ్రామంలో shivampet గ్రామంలో ఎప్పుడు ఎన్ని రోడ్లు అయినాయని shivampet ప్రజలను అడిగితే చెప్తారు.
shivampet రోడ్డు. అవును.
గల్లీ గల్లీకి మహేష్ గుప్తా జెడ్పీటీసీ అయిన తర్వాత ప్రతి గల్లీకి ఇట్లా ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కానీ, ఏరియా ఫండ్స్ కానీ, ఎమ్మెల్యే గారితో గిట్లా ఆయన ప్రత్యేకంగా చొరవ తీసుకొని మాట్లాడి గిట్లా అప్పటి ఎమ్మెల్యే గారితో గిట్లా పెట్టించి ప్రతి వాడకు గిట్లా సీసీ రోడ్డు లేని గల్లీ లేకుండా చేసింది. అది shivampet ప్రజానీకానికి అందరికీ తెలుసు. వాళ్ళు చెప్పినంత మాత్రాన జరిగేది ఏం లేదు. వాళ్ళు చెప్తే shivampet ప్రజలే ఒకవేళ గిట్లా మహేష్ గుప్తా హయాంలో గత బీఆర్ఎస్ పదేళ్ళ హయాంలో ఎటువంటి సీసీ రోడ్డు పడలేదు అంటే ఆ ప్రజలే నమ్మ ఆ ప్రజలే నవ్వుకుంటారు.
ఇప్పుడు స్రవంతి నవీన్ కుమార్ గుప్తా సర్పంచ్ ఉన్న హయాంలో చేసిన పనుల కంటే మన జడ్పీటీసీ పనులు తక్కువగా ఉన్నాయని వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు.
అటువంటి పరిస్థితి ఉన్నది ఆడ.
సరే, ఇప్పుడు వాళ్ళు చేసిన పనులు ఏమున్నాయో, వీళ్ళు చేసిన పనులు ఏమున్నాయో ఇప్పుడు అవన్నీ బేరీజు చేసుకోవాల్సిన అవసరం లేదు వాస్తవానికి.
అది నిజమా?
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేయాల్సిన టైంలో అయినా సర్పంచ్గా ఉన్న టైంలో సర్పంచ్ చేయాల్సిన పనులు చేయొచ్చు, చెయ్యాలి ఖచ్చితంగా. గ్రామ గ్రామస్తులు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, వాళ్ళు చేసారు. మండల ప్రజలు ఈయనకు జడ్పీటీసీకి అవకాశం ఇచ్చారు, ఈయన అభివృద్ధి ఎంత చేయాలనో ఆయన చేసిండు. అదంతా పక్కకు పెడితే ఇవాళ స్వతహాగా ఆయన సొంత డబ్బులతోటి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఎంతో కొంత ఆయన సంపాదనలోంచి వెచ్చించి ఇలా ప్రజలకు సేవ చేస్తుంటే చెయ్యొద్దు అని నువ్వు అనడానికి నువ్వు ఎవరు? నీకు ధైర్యం ఉంటే నువ్వు చెయ్యి. ఆయన పది ఇస్తే నువ్వు ఇరవై, లేకుంటే సపోర్ట్ చేయకు.
అదే
లేకపోతే నీతోటి నీ సొంత డబ్బులు వెచ్చించి చేసే స్తోమత నీ దగ్గర లేకపోతే నీ మీ గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ డబ్బులు తెచ్చి అభివృద్ధి చేయి, చూపెట్టుకో. అంతేగాని చేసేవారిని చెయ్యొద్దు అని అనడానికి నీకు హక్కు లేదు.
వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఇప్పుడు congress నాయకులు, మేము చేసే పనులకు మీరు రెట్టింపు చేయండి, కానీ మొన్న ఏదో రోడ్డు పోసే టైంలో మమ్మల్ని విమర్శించడం మీరు కరెక్ట్ కాదు అనే మాట వాళ్ళు కూడా చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజం అనొచ్చు?
ఎవరు గిట్ల ఇప్పుడు ఏదైనా సరే ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా పనులు అడుగుతారు, విమర్శలు అడుగుతారు, విమర్శలు చేస్తారు. ప్రతిపక్షాలు విమర్శలు చేసినప్పుడే సమస్యలు అనేటివి ప్రతిప ప్రభుత్వం దృష్టికి పోతాయి.
అవును,
ఆ మాత్రము వాళ్ళు చేసిన విమర్శను పని రూపకం పని రూపకం దాల్చి వాటిని చేపించే ప్రయత్నం చేయండి. చేపించి అప్పుడు కౌంటర్ ఇవ్వండి, మా ప్రభుత్వం ఈ పని చేసింది, మీరు చెయ్యలేదన్నారు అని అప్పుడు కౌంటర్ ఇవ్వండి. కానీ మేము చెయ్యము, మీరు చెయ్యొద్దు అనేది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజలందరికీ గిట్లా తెలుసు, ఎవరిని ఎవరు గిట్లా మభ్య పెడతలేరు. ప్రజాసేవ ప్రజాసేవలో భాగంగానే ఆయన తన సొంత సంపాదన నుంచి వెచ్చించి ప్రజలకు ఎంతో కొంతగా బాసటగా ఉండాలనే ఉద్దేశంతో చేసేదే కానీ ఆయన సొంత స్వలాభం కోసము, స్వార్థం కోసము రేపు ఏదో ఇంకో ఆశించి చేసే పని కాదు. ఇదో ఈ సందర్భంలో నేను ఇంకొక విషయం గిట్లా నేను చెప్పదలుచుకున్నా ముఖ్యంగా, ఎందుకంటే నాకు ఆయనతోటి నాకు చిన్నప్పటి నుంచి ఇట్లా సంబంధాలు ఉన్నాయి.
చెప్పండి.
నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచి ఇట్లా మాకు సంబంధాలు ఉన్నాయి. జడ్పీటీసీ అంటే వా జడ్పీటీసీ గారు తెలుగుదేశంలో ఉండి ఆయన మండల పార్టీ అధ్యక్షులు ఉన్నప్పుడు నవీన్ గుప్తా గారు ఇట్లా తెలుగుదేశంలోనే ఉన్నారు. ఆయన దగ్గరనే పని, ఒకటే పార్టీలు ఉన్నారు, అందరం కలిసి పని చేసిన వాళ్ళమే ఆ రోజు.
ఒకటే పార్టీలో ఉన్నారు అప్పుడు?
ఆ చనువుతోటి వాళ్ళ ఆయన గురించి తెలిసిన దాని గురించి నేను చెప్తూ, నేను ఇంకోటి ఏంటంటే అందరితో బాగా సన్నిహితంగా ఉంటాను కాబట్టి ఓ సందర్భంలో మేము మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ, అన్నా నువ్వు ఇంతగానం డబ్బులు ఖర్చు పెడుతున్నావు, ఇది వద్దన్నా, ఎందుకు ఇది ప్రజలు పద్ధతి కర కరెక్ట్ కాదేమో, మనము ఎలక్షన్లప్పుడు ఖర్చు పెట్టుకుంటే మనకు ఉపయోగపడుతుంది అని అంటే, అప్పుడు అన్న ఏమన్నాడంటే తెలుసా, పవన్, మనం ఏదో ఆశించి చేస్తలేము, రేపు వాళ్ళ ఓట్లు వేయాలనో, రేపు ఇంకోటి వాళ్ళ నుంచి ఏదో కోరుకోనో కాదు. నాకు భగవంతుడు కొద్దిగంత సంపాదన కల్పించిండు. అందులో ఎంతో కొంత భాగం ఖచ్చితంగా నేను కొంత భాగాన్ని ప్రజాసేవకు ఉపయోగించాలనుకున్నాను. ఖచ్చితంగా ఉపయోగిస్తా అని చెప్పిండు. మీరు ఎవరికి అడ్డు చెప్పొద్దు,
ఆహా, ఎవరు కూడా అడ్డు చెప్పద్దు.
అడ్డు చెప్పొద్దు, ఖచ్చితంగా నేను వినియోగిస్తా, అది నాది ఖచ్చితంగా నా ధర్మం.